ప్రస్తుతం క్రికెట్ ప్రపంచంలో ట్రెండింగ్ ఎవరైనా ఉన్నారా అంటే అది తిలక్ వర్మ. ఎందుకంటే తిలక్ వర్మ చూపించిన తెగువ కానీ, అంత ఎక్కువ ప్రెషర్లో మన భారత జట్టును గెలిపించిన తీరు కానీ అత్యద్భుతం. అతను లేకపోతే భారత జట్టు గెలిచేదా అంటే ఏమో తెలీదు. ఎందుకంటే హార్దిక్ పాండ్యా కూడా లేకపోవడం భారత జట్టుకు ఒక రకంగా ఒక లోపం అనే చెప్పాలి. అయినప్పటికీ కూడా భారత జట్టు గెలిచింది అంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ క్రెడిట్ అంతా కూడా ఇక తిలక్ వర్మది. దీనిపైన ప్రపంచ దిగ్గజాల్లో కొంతమంది క్రికెటర్లు ఏమన్నారో తెలుసుకుందాం. అయితే దానిలో మొదటిగా ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానిస్తూ, అసలు ఆసియా కప్లో ఎంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ భారత జట్టుందో నేను చెప్పలేకపోతున్నాను. అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడంలో భారత జట్టు ఎప్పుడూ ముందుంటుంది. ఇక తిలక్ వర్మ ఎంత అద్భుతమైన ఆటగాడంటే తన బ్యాటింగ్ స్టైల్, తన కామ్ అండ్ కంపోజ్డ్ యాటిట్యూడ్ ఇవన్నీ కూడా మైదానంలో ఎంతో పీస్ని తీసుకొచ్చాయి. అయితే భారత జట్టు ఆడుతున్నప్పుడు వాళ్ళకు సంబంధించిన అభిమానులు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ కూడా చాలా బాగుంది. అది ఆటగాళ్ళకి ఆక్సిజన్ లాంటిది. అది భారత జట్టుకు ఎంతో అద్భుతంగా దొరుకుతుంది. అటువంటి జట్టులో ఆటగాడిగా ఉండడం కూడా అదృష్టమే అంటూ సౌత్ ఆఫ్రికా దిగ్గజమైన ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత క్రిస్ గేల్ యూనివర్స్ బాస్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆసియా కప్ నేను పూర్తి స్థాయిలో వీక్షించాను. ఎంత చక్కగా ఉందంటే ఈ టోర్నమెంట్ ఆసాంతం మోస్ట్ హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగిన భారత జట్టు తన ఒక నమ్మకాన్ని, అభిమానుల ఒక ఎక్స్పెక్టేషన్స్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంది. ఇక హార్దిక్ పాండ్యా లేకపోయినప్పటికీ కూడా ఆ ఒక తిలక్ వర్మ చాలా అద్భుతంగా ఆడాడు. అసలు కేవలం ఫైనల్ మ్యాచ్ మాత్రమే కాదు, ప్రతి మ్యాచ్లో ఒక్కొక్క ఆటగాడు హైలైట్ అవుతున్నాడు. ఒక్కొక్కళ్ళ రియల్ టాలెంట్ బయటపడుతుంది. Head coach, captain Suryakumar Yadav very very brilliant game ఆడిస్తున్నారు అంటూ పేర్కొన్నాడు. ఇక లసిత్ మలింగా ఏమన్నాడంటే, కుల్దీప్ యాదవ్కి నేను మొదటగా క్రెడిట్ ఇస్తాను. తిలక్ వర్మ చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. కానీ నా దృష్టిలో కుల్దీప్ యాదవ్ ఒక హీరో. ఇక ఈ టోర్నమెంట్ ఆసాంతం అభిషేక్ శర్మ కూడా చాలా అద్భుతంగా రాణించాడు. అందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. ఇక తిలక్ వర్మకి special congratulations, all the best for the bright future అంటూ పేర్కొన్నాడు.